Telugu teacher Kuruba Bhaskar YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, ఈరోజు గురువు గొప్పతనాన్ని తెలిపేటువంటి ఒక పద్యాన్ని, నేను రచించినటువంటి ఒక పద్యాన్ని ఇప్పుడు మీకు వివరిస్తాను. గురువు గొప్పతనం సీసపద్యం. ఎవ్వారి చెంతన ఎంతగా గడిపిన గడుసులై బుడతలు ఘనత బొందు. ఎవ్వారి ముఖమును ఎదురుగా సూచిన కమలమై వికసించి కాంతి బొందు. ఎవ్వారి సన్నిధి ఎక్కువ చేరినా విజ్ఞానగనులుగా విద్యనందు అవ్వారి కనుసూపు ఎవ్వారి కనసూపు ఎవరిపై పడినను ఎంతకెంత ఎదుగు ఎందునైనా. అట్టి గురువులున్న అగములు తొలగురా. అట్టి గురువులున్న అగములు తొలగురా. అవని పైన గనులందించు, అవని పైన గనులనందించు. జ్ఞానధనమునిచ్చు జ్ఞానధనులు వారు, జ్ఞానధనమునిచ్చు జ్ఞానధనులు వారు. మార్గదర్శి గురువు మానవులకు, మార్గదర్శి గురువు మానవులకు. ఆ ఆ ఆ.
రచన గానం కురుబ Bhaskar, Telugu భాషోపాధ్యాయులు, బోధగవి, అనంతపురం జిల్లా. Subscribe my YouTube channel. Thank you.